నమస్తే అందరికీ, welcome to my channel Kavitha's Vlogs. Today vlog Sunday outing. మా పిల్లల్ని తీసుకొని బయటకైతే వెళ్ళాం. ఫస్ట్ రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ తినేసి తర్వాత శిల్పారామం వెళ్ళాం. చూసారా మా పిల్లల ఓవర్ యాక్టింగ్స్. అలా వెళ్ళామా లేదో మా వాడైతే స్టార్ట్ చేశాడు. స్లైడర్ చాలా హైట్ ఉంది, వద్దు నాన్న అంటే అస్సలు వినడు. తర్వాత చిన్న స్లైడర్ ఒకటి మళ్ళీ ఎక్కాడు. చూడండి ఎలా పాకుతున్నాడో కోతిలాగా. బయటికి వెళ్తే చాలు వీడిని అస్సలు పట్టుకోలేమండి. బయటికి వెళ్తే చాలాసార్లు తప్పిపోయాడు. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఒరే ఆపరా బాబు చాలరా అంటే అస్సలు మాట వినడు. పిల్లల్ని బయటికి తీసుకెళ్తే మాత్రం తలనొప్పి. వాళ్ళు ఆడటమేమో కానీ వాళ్ళని పట్టలేక మనం చచ్చిపోవాలి. మా పిల్లలైతే ఇంట్లో ఏమైనా వింటారేమో కానీ బయటికి వెళ్తే మాత్రం అస్సలు మాట వినరు. చూడండి ఎలా కొట్టుకోవడం, చూడండి ఎలా కొట్టుకుంటున్నారు. ఆడుకోండిరా అని పంపిస్తే ఇక్కడ కూడా కొట్టుకోవడమే. ఎలా బొర్లుతున్నాడో చూడండి పందిలాగా. లేనాన్న అంటే అస్సలు వినడు. అక్కడ ఒక చిన్న స్లైడర్ ఉంది, దానిపైన జారరా బాబు అంటే అస్సలు వినడు. ఆ బాల్స్ బయటకు వేస్తా అంటాడు, దాన్ని కొడతాడు.
కాసేపు ఆడుకో.
మా పాప మాత్రం కొత్త ప్లేస్కి వెళ్తే ఫస్ట్ అయితే కొంచెం భయపడుతుంది, తనకి సెట్ అవ్వడానికి టైం పడుతుంది అన్నట్టు.
ఆర్వి, అన్నయ్యతో వెళ్ళు.
ఇంకా తర్వాత ఆడిందంటే ఇంకా ఆపదు మళ్ళీ.
ఏ జయశ్రీత్, వెయిట్.
వీడైతే కోతి, కొత్త లేదు పాత లేదు. చూడండి ఆ పిల్లల్ని అయితే ఎవరిని ఎక్కనివ్వట్లే. ఇలా బయటికి తీసుకెళ్తే మాత్రం తినకున్నా ఏం లేకున్నా కానీ ఆడుతూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు.
ఇలా.
బాల్ బయటికి విసిరేశాడు.
ఏయ్ ఏయ్ ఏయ్, ఊరు.
వాళ్ళు అక్కడ చూడలేదు కాబట్టి ఏమనలేదు, లేదంటే ఫైన్ అవుతుండే. బాల్ బయటకు ఒకటి వేసేసాడు. మా బుజ్జిదైతే ఫస్ట్ అది ఎక్కను అని చాలా భయపడింది. ఏం లేదులే నాన్న ఎక్కువ అని ఒక్కసారి ఎంకరేజ్ చేస్తే మళ్ళీ ఆమె దిగకుండా ఆడుతూనే ఉంది. రానాన్న ఇంటికి వెళ్దామంటే కూడా వినట్లేదు. ఇంకా ఇక్కడ బోటింగ్ కూడా ఉందండి. బోటింగ్ అయితే మా వాడు చాలా ఎంజాయ్ చేశాడు.
మళ్ళీ.
బోటింగ్ దగ్గర అందరూ వాడికంటే పెద్ద పిల్లలే ఉన్నారు. ఆయన చూడండి ఎలా డాష్ ఇస్తున్నాడు, కావాలని అల్లరి ఎక్కువ. కుదురుగా అయితే ఎక్కడ ఆడుకోడు. ఈ అబ్బాయిలంతా ఇంతే అయి ఉండొచ్చు. బోటింగ్ దగ్గర అయితే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పైనే ఉన్నాడండి. తర్వాత ట్రంప్లిన్ ఎలా ఆడుతున్నాడు చూడండి. వాడికంటే పెద్ద పిల్లలతో అయినా వినడు. ఎంత అల్లరోడు అంటే ఇంట్లో ఉంటే మాత్రం నాకు చుక్కలే. మా పాప అయినా కొంచెం చెప్తే వింటది కానీ వీడు అస్సలు వినడు. దీన్ని ఏమంటారో నాకైతే తెలియదు కానీ మా పాప ఎక్కుతా అంటే ఎక్కించానండి. అది భయపడితే నేను కూడా ఎక్కా దాంతోపాటు. రౌండ్గా తిరిగిద్ది లాఫింగ్ బుద్ధ చుట్టూ. ఇదైతే చాలా నచ్చింది నాకు, ఎందుకంటే నేను కూడా ఎక్కాను కాబట్టి. చాలా ఎంజాయ్ చేసాము ఆ రోజు అయితే సండే. చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కాము, మళ్ళీ తర్వాత ఇన్ని ఇయర్స్కి మా పాపతో పాటు ఎక్కుతుంటే కొత్తగా ఉంది. అలా నేను కూడా కాసేపు తిరిగాను దానిపైన అలా కూర్చొని.
వచ్చాడని మళ్ళీ నన్నే ఎక్కి మమ్మీ అని ఏడ్చాడు. ఎవ్వరు లేరు బాబు ఎక్కించననేమో వాడు సెక్యూరిటీగా వాళ్ళు గొడవతో గొడవ పెట్టుకుని మరీ వాడిని ఎక్కించిన. బాబు ఎవరు లేరు ఒక్కడివే ఎక్కలేవు అన్నగానే అస్సలు ఏడుపు ఆపలేదు. సో ఇంకా వాళ్ళతో రిక్వెస్ట్ చేసి కొంచెం సేపు ఎక్కించండి, కాసేపు ఒక టెన్ మినిట్స్ అలా తిప్పండి అని చెప్తే ఓకేలే అని తిప్పారు.
ఓకే.
వాడికి ఇంకా సరదా తీరలేదు, మళ్ళీ బోటింగ్ వైపు మళ్ళీ వెళ్ళిండు. ఈవినింగ్ అయిపోయిందండి, నైట్ అయ్యింది. ఇంకా ఇంటికి వెళ్తున్నాం. ఆల్రెడీ బయట తినేసాం, ఇంటికి వెళ్ళి పడుకోవడమే. Bye bye, good night. Subscribe చేయడం మర్చిపోకండి.